నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
Tirupati నగరంలోని ఎస్వి యూనివర్సిటీ సెనెట్ హాల్లో జరిగిన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం రసాభాసై చివరికి MLA ఆరణి శ్రీనివాసులు ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలని తీర్మానం జరిగింది. ఈస్ట్ పోలీస్ స్టేషన్ ఆనుకొని ఉన్న మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన ల్యాండ్ను విక్రయించి వచ్చిన మొత్తాన్ని కొత్తగా నిర్మిస్తున్న కార్పొరేషన్ కార్యాలయం పూర్తి చేయడానికి ఖర్చు చేస్తారని వచ్చిన వదంతులపై దాదాపు 4 గంటల సమయం చర్చ కొనసాగింది. కార్పొరేటర్లో ఓ వర్గం ఈ స్థలం రైల్వే స్టేషన్ బస్టాండ్ సమీపంలో ఉందని, దీనిని లీజుకిస్తే కార్పొరేషన్కు మంచి ఆదాయం వస్తుందని విక్రయించరాదని డిమాండ్ చేసింది. ఈ కౌన్సిల్ సమావేశం మేయర్ డాక్టర్ శిరీష అధ్యక్షతన జరిగింది.
కార్పొరేటర్ సభ్యులు డిస్కస్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధాన సమస్య ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కలో ఉన్న ఖాళీ స్థలాన్ని మార్కెట్ రేట్ టెండర్ల రూపంగా ఆన్లైన్ విధానంగా ప్రత్యక్షంగా యాక్షన్గా పెట్టి మున్సిపల్ భవనం నిరాధారంగా ఉంది. దాదాపు 65-70% పూర్తయింది. ఇంకా 30% పూర్తి కావాల్సి వస్తుంది. ప్రభుత్వం నుంచి నిధులు అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో చేసిన 10 లక్షల కోట్లు అప్పులకు వడ్డీలు కట్టేదానికి కూడా రెవెన్యూ సరిపోవడం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం నడిపించాలనుకుంటే ఒక అనుభవశాలైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, చరిష్మా కల్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి గౌరవ ప్రధానమంత్రి సహాయ సహకారాలు తీసుకొని మనకు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అడ్రస్ లేకుండా గత 5 సంవత్సరాలు జరిగింది. రాజధాని ఏర్పాటుకు అదేవిధంగా పోలవరం మొదలుపెట్టారు గత ప్రభుత్వంలో 14 నుంచి 17, 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పోలవరం కూడా డయాఫ్రామ్ వాల్ వరకు రావడం జరిగింది. అది గత 5 ఏళ్ల 19 నుంచి 24 వరకు పూర్తిగా కొట్టుకుపోయి మరలా మొదటి దశకు వచ్చింది. దాన్ని కూడా 2027 సంవత్సరానికి పూర్తి చేసే దిశగా కేంద్ర నిధులతో గౌరవ ప్రధాని గారి ఆశీస్సులతో ఒక పక్క అమరావతి, ఇంకో పక్క పోలవరం డ్యామ్ రాష్ట్రానికి రెండు రెండు కళ్ళుగా తయారు చేయాలనేసి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఆ ఆలోచన విధానం ప్రకారం ఆవిటికి అక్కడ కావాల్సిన మన వాటా చేయాల్సిన మన వాటా, ఆంధ్ర రాష్ట్ర వాటా, ప్రభుత్వ కేంద్ర నిధుల వాటా జతకూర్చే విధంగా అవిటికి ఆలోచనలు చేసి ఒక పక్క ఇండస్ట్రీస్, ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇవన్నీ డెవలప్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రాష్ట్రంలో కార్పొరేషన్లో మొదలుపెట్టి గత ప్రభుత్వంలో ఫౌండేషన్ స్టోన్ 2019లో నారా చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసిన స్థలం కార్పొరేషను గరుడవారధి, తిరుపతి ముఖ్యము, రెండు రెండు కళ్ళు ఇవి కూడా ఇది పూర్తవ్వాలి. గరుడవారధి పూర్తయింది, కార్పొరేషన్ బిల్డింగ్ పూర్తి కావాల్సి వస్తూ ఉంది. దాన్ని ఏదో ఒక రూపంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. నిరుపయోగంగా ఉన్న భూములను ఐడెంటిఫై చేయండి, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిరుపయోగంగా ఉన్న భూములు, ప్రభుత్వానికి అవసరం లేని భూములు, దానిపైన ఇప్పుడు మన ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కలో ఒక 40 సెంట్ల వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని అమ్మాలనేసి కూడా పెట్టారు. గౌరవ సభ్యులు వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. దాన్ని ఒక 10 రోజులు 15 రోజులు వాయిదా వేసి ఒక కమిటీ వేసి మరలా అప్రూవ్ చేయాలా వద్దా అనేది ఆ మీటింగ్లో నిర్ణయాలు తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత మిగతా సాధారణ వర్కులు కార్పొరేషన్ పరిధిలో ఉన్న కార్పొరేటర్ల కోరిక మేరకు, అదేవిధంగా కమిషనర్ గారు ఇన్స్పెక్ట్ చేసిన చోట కావాల్సిన రోడ్స్, డ్రైన్స్, మేయర్ గారు, ఒక పక్క ఎమ్మెల్యే గారు, ఇవన్నీ చోట ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో కార్పొరేటర్లది, ప్రజాప్రతినిధి, కమిషనర్ వారి సూచనల ప్రకారం దాదాపు 70-80 సబ్జెక్టులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించడం కూడా జరిగిందనేసి కూడా తెలియజేసుకుంటూ, తిరుపతి కార్పొరేషన్ అభివృద్ధి ధ్యేయంగా అందరూ పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క నిర్ణయం కూడా వాయిదా వేయడం కూడా, ఈ అమ్మకం అనేది వాయిదా వేయడం కూడా జరిగింది. ఈరోజు నిర్ణయాలు తీసుకోలేదు. ఇంకొక 10-15 రోజుల్లో మరలా సభ్యుల కోరిక మేరకు నిర్ణయాలు తీసుకుంటాం. ఖచ్చితంగా సభ్యులు ఏది చెప్తే అదే చేస్తామనేసి కూడా ఇది ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాం. ప్రభుత్వం నుంచి కూడా క్లియరెన్స్ తీసుకుంటాం. ఇలా ఉంది అనేసి ఒక పక్క ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒక పక్క కార్పొరేటర్లు ఏం చెప్తారు దీనిలో, ఇవన్నీ చేసి ఏది ఏమైనా మున్సిపల్ భవనాన్ని పూర్తి చేసేందుకు కార్పొరేటర్లు మేము అందరూ కలిసి పూర్తి చేసే దిశగా ముందుకెళ్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.